హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి సంక్రాంతి పండుగ వస్తుంది కదా, పిండి వంటలు కంపల్సరీగా చేసుకుంటాము. అలా చేసుకునే పిండి వంటల్లో ఈరోజు నేను రెండు రకాల పిండి వంటలు చూపిస్తాను. ఒకటి బూందీ, రెండు పప్పు చెక్కలు. ఈ బూందీ పప్పు చెక్కలు ఇలా చేశారంటే చాలా అంటే చాలా బాగుంటాయి. మీరు బూందీ అయితే ఇంతవరకు ఎప్పుడూ చేయకపోయినా సరే ఈ వీడియో చూసారంటే చాలా పర్ఫెక్ట్గా చేస్తారు. తప్పకుండా మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ముందుగా అయితే బూందీ ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాము. ఒక బౌల్ తీసుకొని అందులోకి జల్లించుకున్న శనగపిండి తీసుకుంటున్నాను. శనగపిండి ఒక కప్పు తీసుకుంటే బియ్యం పిండి, తడి బియ్యం పిండి హాఫ్ కప్పు తీసుకోవాలి. ఈ శనగపిండి బియ్యం పిండి క్వాంటిటీస్ కరెక్ట్గా వేసుకున్నారంటే బూందీ కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. అండ్ మీరు ఏ గిన్నెతో కొలుచుకుంటారో పిండిని, శనగపిండిని అదే గిన్నెతో బియ్యం పిండిని కూడా కొలుచుకోండి. ఇది తడి బియ్యం పిండి అండి, పొడి బియ్యం పిండి కాదు. చక్కగా ఒక కప్పు, ఒక హాఫ్ కప్పు బియ్యం పిండి తీసుకోండి. మీరు మొత్తం పిండి అంతా ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్నట్లయితే ఒకేసారి కలుపుకోకుండా ఇలా అప్పటికప్పుడు కొంచెం కొంచెంగా కలుపుకోండి. ఒక కప్పు హాఫ్ కప్పు తీసుకుంటూ అది అయిపోయిన తర్వాత మరలా మరొక కప్పు శనగపిండి, మరొక హాఫ్ కప్పు బియ్యం పిండి కలుపుకొని ఇలా అప్పటికప్పుడు కలుపుకుంటూ బూందీ తూసుకున్నారంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇందులో ఇంకా ఏమీ యాడ్ చేసే అవసరం లేదు, నార్మల్ వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. కొంతమంది సోడా లాంటివి వేస్తూ ఉంటారు పిండిలో. అలా సోడా కానీ ఉప్పు కానీ ఏమీ వేయక్కర్లేదు. డైరెక్ట్గా పిండిలో వాటర్ వేసి పిండిని దోశ పిండి కంటే కూడా కొంచెం తిక్కగా ఉండేట్లుగా కలుపుకోండి. పిండిలో ఎలాంటి గడ్డలు లేకుండా కలుపుకోవాలి. ఇలా చేత్తో బాగా కలిపారంటే పిండిలో ఉండలు కట్టకుండా ఉంటుంది, మీకు కన్సిస్టెన్సీ కూడా కరెక్ట్గా అర్థమవుతుంది. అండ్ కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూనే కలుపుకోండి, ఒకేసారి ఎక్కువ వాటర్ వేయకుండా. ఇలా పిండిని కలుపుకున్న తర్వాత ఈ పిండితో మనం బూందీ తూచుకోవాలి. బూందీ గరిటె అయితే ఇలా ఉంటుందన్నమాట. ఈ గరిటె మీ దగ్గర ఉంటే ఓకే, లేదంటే బయట మార్కెట్లో దొరుకుతుంది, తెచ్చుకొని ఇలా బూందీ తూచుకున్నారంటే పర్ఫెక్ట్గా వస్తాయి. అండ్ ఆయిల్ చూసారా, బాగా వేడిగా ఉండాలి. అండ్ బూందీ పిండి వేసిన తర్వాత ఇలా చేత్తో కానీ లేదా ఒక గిన్నెతో కానీ పిండిని కాస్త కదుపుతూ ఉన్నారంటే బూందీ అన్నీ పర్ఫెక్ట్గా ఆయిల్లో పడిపోతాయి. ఆయిల్ మొత్తం నిండిన తర్వాత బూందీ ఇంకా వేయకూడదు. ఆయిల్లో కరెక్ట్గా బూందీ ఇలా సరిపోయిన తర్వాత గరిటె తీసి పక్కన పెట్టేసుకోండి. అండ్ బూందీ వేయగానే గరిటెతో పెట్టేసి కదపకండి, కాస్త ఉడికిన తర్వాత ఇలా గరిటె పెట్టేసి కదుపుతూ ఫ్రై చేసుకోవాలి. అండ్ బూందీ వేసిన గరిటె కూడా వెంటనే ఇలా క్లీన్ చేసుకోవాలన్నమాట. మనం వేసిన వెంటనే బూందీ గరిటె అంతా ఇలా తుడిచేసి మరలా నెక్స్ట్కి పక్కన పెట్టేసుకోండి. లేదా అలానే వదిలేశారంటే బూందీ రౌండ్గా రాకుండా తోకలు తోకలుగా వచ్చేస్తాయి. సో బూందీ గరిటె కూడా బూందీ వేసిన వెంటనే తుడిచేసి పెట్టుకోవాలి. ఇక బూందీ బాగా ఫ్రై అయ్యి కాస్త కలర్ వచ్చేసిన తర్వాత వీటిని ఆయిల్లోంచి తీసేసి ఒక జల్లెడలోకి తీసుకొని పక్కన పెట్టుకోండి.
చూసారు కదా, ఈ పద్ధతిలో బూందీని అయితే పర్ఫెక్ట్గా తూచుకోవచ్చు. ఇందులో మనం సోడా కూడా వేయలేదు, అయినా చక్కగా పొంగి భలే క్రిస్పీగా ఫ్రై అయ్యాయి. ఈ బూందీ ఆల్రెడీ ఇప్పటికే తూచామన్నమాట. వేడివేడిగా బూందీ ఇలా తూసిన వెంటనే కాస్త ఉప్పు, కారం, ఇంకా వెల్లుల్లిపాయలు దంచుకొని వేసుకోవాలి. ఒక 2 వెల్లుల్లిపాయలు అయితే ఇంత బూందీకి సరిపోతాయి. చూసారు కదా, ఇలా వెల్లుల్లిపాయలు కారాన్ని దంచుకొని ఇందులో వేసుకున్నాము. ఆ వీడియో నేను తీయటం మర్చిపోయానండి. ఉప్పు పిండిలో వేయకుండా ఇలా బూందీ వేడిగా ఉన్నప్పుడు వేశారంటే బాగా పడుతుంది ఉప్పు కారం. ఇక బూందీ అయితే ఇలా తూచుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మళ్ళా ఇదే పిండితో వాయిల్ కొద్దిగా బూందీని తూచుకోండి. చూసారు కదా, పర్ఫెక్ట్గా వస్తున్నాయి. తోకలు తోకలుగా రాకుండా చక్కగా రౌండ్గా బాల్స్ లాగా బూందీ అన్నీ బాగా వస్తాయి. ఇలా కనుక ఈ పద్ధతిలో తూచారంటే. ఇలా బూందీ తూచుకున్న తర్వాత ఈ గరిటని ముందు చెప్పిన పద్ధతిలో శుభ్రంగా పిండి అంతా తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా పిండి వేసుకుంటూ బూందీని అయితే తూచుకున్నాము. చాలా వరకు బూందీ అన్నీ తూయటం అయిపోయింది. ఇక ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఆయిల్లోంచి తీసేసి ఒక జల్లెడలోకి తీసుకొని పక్కన పెట్టుకొని నూనెంతా ఒడిచిన తర్వాత బూందీ గిన్నెలోకి వేసుకోండి. ఈ పద్ధతిలో బూందీని అయితే తూచుకోవాలి. సోడా కూడా వేయక్కర్లేదు. ఇలా తూచారంటే పర్ఫెక్ట్గా వస్తాయి. చాలా ఈజీగా కూడా అయిపోతుంది ప్రాసెస్. ఇక నెక్స్ట్ ఇందులో కావాల్సిన పల్లీలు కూడా వేయించుకుంటున్నాము. ఇదే ఆయిల్లో పల్లీలు వేసుకున్నాము. ఈ పల్లీలు ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని కూడా బూందీలో వేసుకుందాము. మీరు బూందీ క్వాంటిటీ చేసుకున్న దాన్ని బట్టి పల్లీలు వేసుకోండి. కొంతమంది పల్లీలు ఎక్కువగా ఉంటే ఇష్టపడతారు బూందీలో, అలాంటి వాళ్ళు కొంచెం ఎక్కువగా వేసుకోండి. చూసారు కదా, ఇలా పల్లీలు కూడా ఫ్రై చేసుకొని వీటిని కూడా ఇప్పుడు ముందుగా బూందీ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ బూందీలో వేసుకుందాము. మీరు కావాలంటే ఈ బూందీలో కొన్ని అటుకులు కూడా ఇలా ఫ్రై చేసుకొని వేసుకోవచ్చు. మీ ఇష్టానికి తగ్గట్లుగా ఈ మిక్స్చర్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులో కొన్ని వాము బిస్కెట్స్ అంటారు, చిన్నప్పుడు మీరు తినే ఉంటారు, చందమామ బిస్కెట్స్ అని కూడా అంటారు. ఈ బిస్కెట్స్ అయితే బయట మార్కెట్లో దొరుకుతాయి. వీటిని తీసుకొచ్చుకొని ఫ్రై చేసుకొని ఫ్రై చేసిన బిస్కెట్స్ని కూడా ఇందులో బూందీలో వేసుకుంటాము. అది మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇలా వైట్ కలర్లో దొరుకుతాయి బిస్కెట్స్ పచ్చివి. ఆ పచ్చి బిస్కెట్స్ని తెచ్చి ఇలా ఫ్రై చేసుకొని బూందీలో వేసుకుంటాము. చూసారు కదా, ఈ బిస్కెట్స్ కూడా ఫ్రై అయిపోయాయి.
ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ బిస్కెట్స్ని కూడా ముందుగా మనం రెడీ చేసుకొని పెట్టుకున్న బూందీలో వేసుకుందాము. ఇలా పల్లీలు బిస్కెట్స్ వేసుకున్న తర్వాత దీని మీద కాస్త కారం, ఇంకా కొంచెం ఉప్పు కూడా వేసుకోండి. బిస్కెట్స్కి పల్లీలకు కూడా పట్టాలి కదా. ఆల్రెడీ ముందుగా కారము, చిన్నుల్లిపాయలు, ఉప్పు, జీలకర్ర వేసాము. ఇప్పుడు కొంచెం మళ్ళా కారము, ఉప్పు, ఒక స్పూన్ దాకా జీలకర్ర కూడా వేస్తున్నాము. ఇలా ఇవన్నీ వేసుకొని బూందీలో ఇవన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. మీరు మీ కారానికి తగ్గట్లుగా కారాన్ని కూడా అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఇక ఏ మసాలాలు కూడా వేయక్కర్లేదు. ఫైనల్గా కొంచెం కరివేపాకు ఫ్రై చేసుకొని ఆ కరివేపాకు కూడా వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకున్నారంటే వేడివేడిగా బూందీ మిక్చర్ రెడీ అయిపోతాయి. చాలా అంటే చాలా బాగుంటాయి ఈ పద్ధతిలో చేశారంటే. ఇలా సంక్రాంతికి మీరు కూడా పిండి వంటలు చేసుకోండి, చాలా ఇష్టంగా తింటారు పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ కూడా. ఇక ఈ మిక్చర్ మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుతున్నాము. ఉప్పు, కారం, వేయించుకున్న బిస్కెట్స్, పల్లీలు అన్నీ బూందీలో బాగా కలిసేంత వరకు కలుపుకొని కాస్త చల్లారిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని పెట్టుకున్నారంటే 15-20 రోజులైనా సరే పాడైపోవు, చాలా ఫ్రెష్గా ఉంటాయి. టైట్గా మూత ఉన్న ఏదైనా పప్పు డబ్బాలో చూసి పోసుకున్నారంటే ఇవి చల్లారిన తర్వాత ఎన్ని రోజులైనా సరే చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా మీరు కూడా ఇలా బూందీ ట్రై చేసి చూడండి. ఇక నెక్స్ట్ పప్పు చెక్కలు చేస్తున్నాము. అవి ఎలా చేస్తున్నామో చూపిస్తాను. దీనికోసం అయితే పొడి పిండే తీసుకుంటామండి. అది కూడా రేషన్ బియ్యం పిండి తీసుకున్నాము. చక్కగా 1 కేజీ బియ్యం పిండి తీసుకొని అందులో కొన్ని నువ్వులు, నానబెట్టిన పెసరపప్పు, పచ్చిమిర్చి, అల్లం పేస్ట్, కొంచెం వెన్నపూస వేసుకోండి. మేము వెన్నపూస లేదని చెప్పేసి నెయ్యి వేసాము, కానీ వెన్నపూస వేసుకుంటే చెక్కలు ఇంకా బాగా వస్తాయి. తర్వాత బూందీ కోసం చేసి పెట్టుకున్న తడి బియ్యం పిండి ఉంది కదా, ఆ పిండి కూడా కాస్త మిగిలితే ఇందులోనే వేసుకున్నాము. ఇక నెక్స్ట్ ఉప్పు, జీలకర్ర కూడా వేసుకొని ఒక 2 స్పూన్లు దాకా మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఈ పచ్చిమిర్చి పేస్ట్ ఇదంతా పిండిలో బాగా కలిసి పొడి పొడిగా రావాలన్నమాట పిండి అంతా. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో వేడి నీళ్ళు వేసుకొని కలుపుకోండి. ఇలా పిండిలో వేడి నీళ్ళు వేసుకొని గరిటెతో కలపండి, ముందు చేయి కాలుతుంది లేకపోతే. ఇలా సరిపడినన్ని వేడి నీళ్ళు వేసుకొని గరిటెతో బాగా కలిపిన తర్వాత కొంచెం కొంచెంగా పిండిని చేత్తో పొడి పొడిగా అనేయాలి. మొత్తం ఈ ప్రాసెస్లో మేమైతే వేడి నీళ్ళే వేసుకున్నామండి పిండిలో. చెక్కలు బాగా క్రిస్పీగా వస్తాయి, బాగా పొంగుతాయి అని చెప్పేసి.
ఇలా వేడి నీళ్ళు వేసి బాగా కలిపిన తర్వాత ఈ చిన్న చిన్న ఉండలు లాంటివి ఉన్నాయి కదా, అవన్నీ చేత్తో ఇలా బాగా కలుపుతూ పొడి పొడిగా వచ్చే విధంగా అనాలి. ఇలా ముందుగా చెక్కల పిండినైతే కలుపుకొని తర్వాత మొత్తం పిండి అంతా ఒకేసారి తడపకుండా కొంచెం కొంచెంగా పిండిని తడుపుకుంటూ ముద్దలాగా చేసుకొని చిన్న చిన్న ఉండల్ని చేసుకోండి చెక్కలు ప్రిపేర్ చేయటం కోసం. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా పిండిని ఒక సైడ్కి అనేసి కొంచెం పిండిని ముద్దలాగా చేసుకోవాలి. తర్వాత ఇలా ఉండల్ని చేసుకొని ఒక్కొక్క ఉండని చెక్కల మిషన్ మీద పెట్టేసి చెక్కల్ని ఒత్తుకొని ఒక పేపర్ మీద కానీ తడి క్లాత్ మీద కానీ తీసుకున్నారంటే చక్కగా చెక్కలు అయితే మనకి ఫ్రై చేసుకోవటానికి రెడీ అయిపోతాయి. ఇందులో మీరు కావాలంటే కాస్త కరివేపాకు కూడా వేసుకోవచ్చు, మేమైతే వేయలేదండి. ఇక కారం కూడా వేయలేదు, ఓన్లీ పచ్చి కారంతోనే చేస్తున్నాము ఈ చెక్కలు. చూసారు కదా, ఈ విధంగా చెక్కల మిషన్లో ఒత్తుకొని చెక్కల్ని ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ చెక్కల్ని ఇప్పుడు వేడివేడి ఆయిల్లో వేసి కనుక ఫ్రై చేసుకున్నారంటే పర్ఫెక్ట్గా ఫ్రై అవుతాయి. మీరు చెక్కల సైజు ఇంకొంచెం చిన్నవిగా కావాలన్నా ఇంకొంచెం పెద్దవిగా కావాలన్నా మీరు పిండి ముద్దని అడ్జస్ట్ చేసుకొని చేసుకోండి. అప్పుడు మీకు కావాల్సిన సైజులో చెక్కలు ప్రిపేర్ చేసుకోవచ్చు. పిండి ముద్ద చిన్నవిగా చేసుకున్నారంటే కొంచెం చిన్న చెక్కలు చేసుకోవచ్చు, కొంచెం పెద్దవిగా చేసుకున్నారంటే ఇంకొంచెం పెద్ద చెక్కలు చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా తర్వాత చేసుకున్న చెక్కలను అయితే ఆయిల్లో వేసుకున్నాము. చేత్తో వేయాలంటే భయపడే వాళ్ళు వీడియోలో చూపించిన విధంగా గరిటె సహాయంతో చెక్కల్ని ఆయిల్లో వేసుకుని చక్కగా కాస్త ఫ్రై అయిన తర్వాత కదుపుతూ ఫ్రై చేసుకొని ఒక జల్లెడలోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఆయిల్ ఏదైనా ఉంటే ఒడిచిపోతుంది. తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నారంటే ఇవి కూడా 10 నుండి 15 రోజులు 20 రోజుల పాటైనా చాలా ఫ్రెష్గా ఉంటాయి. చూసారు కదా, పప్పు చెక్కలు కూడా ఎలా చేసాము. ఇందులో మేము పెసరపప్పు, నువ్వులు వేసాము. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు నువ్వులు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇదే పద్ధతిలో చేత్తో కూడా ఎలా వేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. మీకు చేత్తో వేయటం రాకపోతే అట్లకాడ లాంటి గరిటె తీసుకొని గరిటెతో వేసుకోండి, లేదా ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా చేత్తోనే ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకున్నాను. చూసారు కదా, కలర్ఫుల్గా చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి. తప్పకుండా మీరు కూడా ఈ పప్పు చెక్కల్ని ట్రై చేయండి. ఇవి కూడా చల్లారిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నారంటే 10 నుండి 15 రోజులైనా సరే పాడైపోవు, చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. ఈ సంక్రాంతి పండగకి మీరు కూడా ఇలా పప్పు చెక్కలు బూందీ ట్రై చేసి చూడండి, చాలా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇవి మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Bye bye.